హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో పెట్టే ఆకాశ దీపం గురించి తెలుసుకుందామండి. అలాగే దాని విశిష్టత గురించి కూడా నేను ఈ వీడియో ద్వారా నేను మీ అందరికీ చెప్పబోతున్నానండి. ఈ ఆకాశ దీపాన్ని సూర్యాస్తమయం కాగానే అయితే ప్రతి శివాలయంలోనూ ప్రతి ఊర్లోనూ పెడతారండి. అంతేకాకుండా ఇది పితృదేవతలను ఉద్దేశించి కూడా పెడతారు. పూర్వకాలం బాటసారులు మాయవరం అంటే భిక్షాటన చేసేవాళ్ళు కూడా రాత్రిపూట అటు ఇటు తిరుగుతూ ఉండేవారు కదండి. ఎక్కడైనా దూరంగా లైట్ వెలుగుతుంది అంటే మాత్రం అక్కడ ఊరుంది అని ఒక ఉద్దేశంతో ఉంటారండి. వాళ్ళకి మార్గం చూపించడానికి కూడా ఈ ఆకాశ దీపం అనేది ఉపయోగపడేదంటండి. తర్వాత తర్వాత రాను రాను ఈ ఆకాశ దీపం అనేది కేవలం గుళ్ళల్లో మాత్రమే పెడతారండి. ఇప్పుడు ఈ సోషల్ మీడియా పుణ్యమా, ఈ వీటి పుణ్యమా అనుకుంటా ప్రతి ఒక్కళ్ళు ఆకాశ దీపం అని ఇంట్లో కూడా ఒక హ్యాంగింగ్ పాట్లో పెట్టి పెడుతున్నారండి. మనకంటూ ఒక ఆచార వ్యవహారాలు ఉంటాయి మన హిందూ సాంప్రదాయం ప్రకారం. కొత్త కొత్త వింతలు విడ్డూరాలు అన్నీ చేస్తున్నారండి సోషల్ మీడియా పుణ్యమా అంట. అసలు అటువంటి ఏవి కూడా మనం చేయకూడదనమాట. పూర్వం నుంచి వచ్చే పద్ధతులు, ఆచారాలు దాన్ని బట్టే మనం ఫాలో అవ్వాలండి. ఇది మన ఇంటి దగ్గర అయితే పెట్టకూడదనమాట. కంపల్సరీ గుళ్ళలో పెడితే పెట్టాలి, ఇంక బయట ఎక్కడ అయితే మాత్రం పెట్టకూడదు. ఒకవేళ మీకు అంతగా ఆకాశ దీపం చూడాలి, అందులో మనము పెట్టాలి అనుకుంటే ఇలా ఎక్కడైతే గుళ్ళో జరుగుతుందో అక్కడికి వెళ్ళి మనం నువ్వుల నూనె ఇవ్వడం, లేకపోతే ఆవు నెయ్యి, ఒత్తులు అలా ఇవ్వడం చేయొచ్చండి. ప్రతి గుళ్ళోనూ ఈ నెల రోజులు కూడా శివాలయంలో కంపల్సరీ ఎక్కడైనా సరే ఈ ఆకాశ దీపాన్ని అయితే పెడతారు. అసలు ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రతి దేవాలయాలు, వైష్ణవాలయాలు, శివాలయాలు ఏవైనా కూడా దీపకాంతులతో దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటాయండి. అంటే మనకి ఈ టైంలో చలి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కదా, అందులో ఉండే పురుగులు అవి ఇవి కూడా ఎక్కువ ఉంటాయి. దానివల్ల మనకి ఎక్కువగా వ్యాధులు అనేవి వస్తాయన్నమాట. దీనికి ఈ రీజన్ కూడా ఉంది, ఎక్కువగా దీపాలను వెలిగించడం వీటి వల్ల కూడా ఆ వేడికి ఆ చిన్న చిన్న పురుగులు లాంటివి అవి చనిపోతాయి అన్నమాట. అలాగే మనకి ఈ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ దీపాలు పెట్టడం వల్ల మనకి ఆ వాసన అనేది పీల్చడం వల్ల మనకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా రాకుండా ఉంటాయండి. పూర్వం నుంచి మన పెద్దవాళ్ళు ఏ ఆచారం పెట్టినా, ఏ పద్ధతి పెట్టినా కూడా మన ఆరోగ్యరీత్యా పెట్టినవే అన్నమాట.
ఇది ఇక్కడ వచ్చేసి మా శివాలయంలో ఎప్పుడూ కూడా ప్రతినిత్యం ఇలా జరుగుతుందన్నమాట. రోజు పంతులు గారు వస్తారు. లోపల నుంచి ఇలా మనకి చిల్లులు చిల్లులు హ్యాంగింగ్ పాట్లా ఉంది కదా, అలా తెచ్చి లోపల ఒక ప్రమిద పెడతారండి. ప్రమిద పెట్టి మన భక్తులందరూ పట్టుకెళ్ళిన నూనె అయితే ఉంటుంది కదా, అక్కడ చిన్న బిందెలాగా పెట్టారు చూసారు, ఆ బిందెలో పోస్తారు. ఒకేసారి పెట్టేసిన అవ్వదు కాబట్టి కొంచెం కొంచెం అందులో అయితే రోజు కొంచెం కొంచెం అందులో ఒక ప్రమిద పెట్టి మనకి దీపం అయితే వెలిగిస్తారండి. వెలిగించి ఇలా లాక్ అయితే చేసేస్తారనమాట. దీనికి హ్యాంగ్ చేయడానికి ఒక తాడైతే ఉంటుందండి, ధ్వజస్తంభానికి పైకి లాగి కడతారనమాట. ఇది వరకు ఎక్కువ జనానికి తెలిసేది కాదు ఇవన్నీ కూడా. తర్వాత తెలిసాక ఇంకా జనాలు ఎక్కువ అవడం అలాగా నాకు తెలుసుండగా అయితే ఒక పద్నాలుగేళ్ళ నుంచి నాకు ఈ ఆకాశ దీపం అనేది తెలుసండి. నేను ఎక్కువ శ్రీశైలంలో చూశాను అండ్ మా అమ్మ వాళ్ళ ఊర్లో శివాలయంలో చూసేదాన్ని అనమాట. కానీ ఈ ఇన్ని సంవత్సరాల తర్వాత నేను దీని గురించి చెప్తాను అని అయితే అనుకోలేదు. ఇలా హ్యాంగ్ చేస్తారండి, కిందకి రాకుండా గట్టిగా టైట్గా ముడి వేసేసి కట్టేస్తారు. ఇంకా అది అందులో నూనె ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుందండి. ఈ ఆకాశ దీపం దర్శించుకోవడం అనేది మనకి ఎన్నో జన్మల పుణ్యఫలం అన్నమాట. మనం గుళ్ళోకి వెళ్ళకపోయినా పర్లేదు, బయట నుంచి చూసన్నా నమస్కారం చేసుకోవాలండి.